Learn Telugu through English.
Professions.
మా అన్నయ్య ఒక ఉపాధ్యాయుడు.
మా అన్నయ్య ఒక ఉపాధ్యాయుడు.
మీ భార్య కూడా ఒక ఉపాధ్యాయురాలు.
మీ భార్య కూడా ఒక ఉపాధ్యాయురాలు.
అవును, నా భార్య ఒక ఉపాధ్యాయురాలు.
అవును, నా భార్య ఒక ఉపాధ్యాయురాలు.
మీ నాన్న ఒక వైద్యుడు.
మీ నాన్న ఒక వైద్యుడు.
మా అమ్మ కూడా ఒక వైద్యురాలు.
మా అమ్మ కూడా ఒక వైద్యురాలు.
మా నాన్న ఒక ఇంజనీరు.
మా నాన్న ఒక ఇంజనీరు.
నా సోదరి ఒక విద్యార్థిని.
నా సోదరి ఒక విద్యార్థిని.
నా స్నేహితుడు వంటవాడు.
నా స్నేహితుడు వంటవాడు.
మీ భర్త చాలా మంచి న్యాయవాది.
మీ భర్త చాలా మంచి న్యాయవాది.
నా అక్క కూడా ఒక న్యాయవాది.
నా అక్క కూడా ఒక న్యాయవాది.
ధన్యవాదాలు.